Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మేము నీకేం చేశామమ్మా? నీకు ఎటువంటి సంతోషాన్ని మేము ఇవ్వలేకపోయాం కదా అప్పుడు. అటువంటిది ఇప్పుడు మా తల్లిదండ్రులు వచ్చి మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాను అంటే ఇన్ని రోజులు పెంచిన మిమ్మల్ని మర్చిపోయి మిమ్మల్ని బాధ పెట్టి అక్కడికి ఎలా వెళ్తాం అని అనుకుంటున్నాం అని చాలా బాధగా భావోద్వేగంగా మాట్లాడతాడు భార్గవ్. భార్గవ్ మాటలు విన్న తర్వాత అందరికంటే కూడా శ్రీధరే చాలా షాక్ అవుతాడు. తన పిల్లల కోసం మేఘన తన సొంత తల్లిదండ్రులని కాదు అనుకుంది అంటే నిజంగా మేఘన చాలా గొప్ప మనిషి. తనే లేకపోతే ఇప్పుడు నా పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఈరోజు ఇలా సంతోషంగా ఉండి గొప్ప వృత్తిలో ఉంటూ సమాజంలో గుర్తింపు పొందారు అంటే దానికి కారణం మేఘనానే కదా అని మనసులో అనుకోకుండా ఉండలేకపోతాడు. దుర్గకి కూడా ఆ మాటలు తన మనసుకు చేరి మేఘనాకి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి అనిపిస్తుంది. నిజంగా నా పిల్లలకు ఎంత ప్రేమను పంచింది, ఎంత ప్రేమగా చూసుకుంది. నా పిల్లలు ఇలా నా దగ్గరకు కూడా రాలేకపోతున్నారు అంటే ఎంత ప్రేమ పంచకపోతే అలా అంటారు అని అనుకోకుండా ఉండలేకపోతుంది. గౌతమ్ ముందుకు వచ్చి, భార్గవ్, ఎందుకు నువ్వు అలా ఆలోచిస్తున్నావు? అప్పుడు ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు ఉన్న పరిస్థితులు వేరు. అప్పుడు అలా ఆలోచించింది కానీ ఇప్పుడు వేరు కదా అని అంటాడు. ఏం పరిస్థితులు నాన్న? అప్పుడు ఉన్న పరిస్థితులు ఒక్కటే, ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఒక్కటే. కాకపోతే అప్పుడు మేము చిన్న పిల్లలుగా ఉన్నాం, ఇప్పుడు ఇదిగో పెరిగి పెద్దవాళ్ళమయ్యాం, అంతే తేడా. నరేష్ ముందుకు వచ్చి, అది కాదురా, ఒకసారి అర్థం చేసుకో. మిమ్మల్ని చూస్తూ ఉంటే ఆనందపడాలో బాధపడాలో కూడా అర్థం కావటం లేదు. సిచ్యువేషన్ అన్నీ తెలిసిన నువ్వే ఇలా మాట్లాడితే ఎలారా అని అంటాడు. ఇప్పుడు శ్రీధర్ ఉన్న పరిస్థితుల్లో అప్పుడు నేను ఉన్నాను. ఆ బాధ ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా అనుభవించిన వాడిని నాకు తెలుసు. ప్లీజ్ దయచేసి వాళ్ళ దగ్గరకు వెళ్ళను అని మాత్రం చెప్పొద్దురా అని అంటాడు. ఒకప్పుడు మేఘన తన దగ్గరకు రాను అని తెలిసిన తరువాత అతను ఎంత బాధను ఎంత క్షోభను అనుభవించాడో అతనికి మాత్రమే తెలుసు కాబట్టి ఆ బాధ వేరే వాళ్లకు రాకూడదు అని భార్గవిని అలా రిక్వెస్ట్ చేస్తున్నాడు. మేఘనకి మాత్రం మనసులో ఒక చిన్న ఆనందం, తన కొడుకు, తను పెంచిన కొడుకు కూతురు తనని కాదు అనలేకపోతున్నారు అని. తను ఇన్నాళ్ళు పెంచిన పిల్లలు తన మీద ఎంత ప్రేమ లేకపోతే తనను వదిలి వెళ్ళలేక కష్టపడుతూ ఇలా మాట్లాడతారు అని.
ఆఖరికి కన్న తల్లిదండ్రులే వచ్చి మేము మీ తల్లిదండ్రులు మా దగ్గరకు రండి అన్నా కూడా వెళ్ళము అని అంటారు అని ఒక రకమైన భావోద్వేగానికి లోనవుతూ ఉంటుంది. ఏమో తాతయ్య, మీరు ఎన్నైనా చెప్పండి, నేను మాత్రం మేఘన అమ్మను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను, వెళ్ళే ప్రసక్తే లేదు అని అంటాడు. వర్షకి ఆ క్షణం అనిపిస్తూ ఉంటుంది, మేఘన ఇంత మంచిది కాబట్టే ఆ రోజు నా బావ నన్ను వద్దు అనుకుని మేఘన కావాలి అంటూ తన దగ్గరకు వెళ్ళాడు. నిజంగానే మేఘనాలో ఏదో మ్యాజిక్ ఉంది. తను నా అక్క అని తెలిసిన తర్వాత నేను ఎంతో ఆనందపడ్డాను. తన ప్రేమ రుచి చూసిన తర్వాత తనని వదులుకోవాలి అని ఎవరికీ అనిపించలేదు. అటువంటిది ఈ పసి హృదయాలు మాత్రం ఎందుకు వదులుకోవాలి అనుకుంటాయి అని మనసులో అనుకుంది. భార్గవ్ చెప్పిన మాటకి ఖచ్చితంగా భాషిత కూడా తల ఊపుతుంది. కాబట్టి ఇక తను ఇంటికి రాదు అని ఇక్కడ సాత్విక్ కూడా బాధపడుతూ ఉంటాడు. తన అత్తయ్య మామయ్య ఎంత బాధపడ్డారు ఎన్ని రోజులు అని తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉండటంతో అలాగా అని వాళ్ళిద్దరినీ ఫోర్స్ చేసి కూడా రమ్మని చెప్పలేము. ఒకవేళ యశోద ప్రేమ మరోవైపు, కన్న తల్లి ప్రేమ మరోవైపు, ఏ ప్రేమను వద్దు అని చెప్పగలను అని మనసులో అనుకుంటూ ఉన్నాడు సాత్విక్. చివరిగా ఆకాష్ రియాక్ట్ అవుతూ భార్గవ్, భాషిత అని ఇద్దరినీ పక్క పక్కన నిల్చోబెట్టి, ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు మేఘనాని వదిలిపెట్టి వెళ్ళను అంటున్నారు అంతేనా అని అడుగుతాడు. వాళ్ళ మాటలకి భార్గవి చాలా సంతోషపడుతుంది. కన్న తల్లిదండ్రులు వచ్చారు అని పెంచిన వాళ్ళని వదిలిపెట్టకుండా వాళ్ళతోనే ఉంటాను అని భార్గవ్, భాషిత ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉండటంతో. కానీ తన అత్తయ్య మామయ్యను చూస్తూ ఉంటే మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. ఆకాష్ వాళ్ళిద్దరి చేతులు పట్టుకొని అలానే మేఘన చేతిని మరో చేత్తో పట్టుకొని వాళ్ళ ముగ్గురిని కూడా శ్రీధర్, దుర్గా ఇద్దరి దగ్గరకు తీసుకొని వచ్చి నిలబడతాడు. ఆకాష్ ఏం చేస్తున్నాడు అనేది అక్కడ ఉన్న ఎవ్వరికీ కూడా అర్థం కాదు. అలా ఆకాష్ వైపే చూస్తూ ఉంటారు. ఇప్పుడు మీ ఇద్దరికి మేఘన అమ్మ కావాలి అంతే కదా అని భార్గవ్, భాషిత ఇద్దరి వైపు చూస్తూ అడుగుతాడు. అలానే శ్రీధర్ గారికి దుర్గా ఇద్దరికీ కూడా కన్న పిల్లలు తన దగ్గరకు రావటం కావాలి అంతేనా అని వాళ్ళని చూస్తూ అడుగుతాడు. అవును కాదు అని నలుగురు చెప్పలేక తల అటూ ఇటూ ఊపుతూ ఉంటారు. అది అర్థం చేసుకున్న ఆకాష్ చిన్న నవ్వు నవ్వుతూ, మేఘన ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వే, నువ్వు మాత్రమే నోరు తెరిచి సమాధానం చెప్పాలి. నీ కొడుకు నిన్ను ప్రశ్న వేశాడు కదా, మరి దానికి నువ్వు సమాధానం చెప్పు. నువ్వు సమాధానం చెప్తేనే ఇక్కడ ఉన్న ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా క్లారిటీ అయిపోతుంది. కానీ నీ సమాధానం చెప్పే ముందు మాత్రం ఒక్క విషయం గుర్తుపెట్టుకో. కృష్ణుడు యశోద దగ్గర పెరిగినా కూడా జీవితాంతం యశోద దగ్గర ఉండలేదు. కానీ కృష్ణుడి తల్లి ఎవరు అంటే మాత్రం కనకపోయినా కూడా యశోద అని మాత్రమే చెప్తారు.
ఇండైరెక్ట్గా వాళ్ళని తన కన్న తల్లిదండ్రుల దగ్గరకు పంపించు అని చెప్పకనే చెప్పేశాడు ఆకాష్. ఆకాష్ మాటల్లో ఉన్న మీనింగ్ని తెలుసుకున్న భార్గవ్, ఏంటి డాడీ ఇప్పుడు మీరేం చెప్పాలనుకుంటున్నారు? మమ్మల్ని ఈ ఇంటి నుంచి పంపించమని అమ్మకి ఇండైరెక్ట్గా చెప్తున్నారా అని సీరియస్ అవుతాడు. రేయ్, ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి ఎందుకు వెళ్ళను అంటున్నావో నాకు తెలుసురా, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు. నీ కన్న తల్లిదండ్రులు వాళ్ళు అని తెలిసిన తరువాత మీ అమ్మను వదిలిపెట్టి మీరు ఎక్కడ వెళ్ళిపోతారు అని తను కూడా ఒక క్షణం బాధపడింది. ఆ బాధను ఒక భర్తగా నేను గమనించాను, అలానే కొడుకుగా నువ్వు కూడా గమనించావు. అవి ఏమీ తెలుసుకోలేని వెర్రివాడిని అయితే కాదు నేను. నేను మాట్లాడుతున్నాను కదా, కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటే మేఘన సమాధానం చెప్తుంది. అప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉండు అని మొదటిసారి భార్గవ్ మీద సీరియస్ అవుతాడు ఆకాష్. ఆ మాటతో కోపంగా ఆకాష్ని చూస్తూ తన తల్లి ఏమి సమాధానం చెప్తుందా అని మేఘన వైపు చూస్తూ ఉంటాడు. మేఘన అప్పటికే తన కళ్ళ నుంచి ఉబికి వస్తూ ఉన్న గంగని ఎంతో కష్టంగా ఆపుకున్నది కాస్త ఆకాష్ మాటలను విని ఇక ఆపుకోలేక అతన్ని పట్టుకుని గట్టిగా ఏడ్చేస్తుంది పైకే. అలా కాసేపటికి ఆమెను ఊరడించి, నువ్వు ఏడిస్తే ఇప్పుడు దీనికి సమాధానం కాదు మేఘన. ఒకప్పుడు వీళ్ళిద్దరూ నీ దగ్గర ఉండాలా లేదంటే గౌతమ్ దగ్గర ఉండాలా అని సమస్య వచ్చినప్పుడు ఇంటిలో అందరం కూర్చొని మాట్లాడుకొని ఒక పరిష్కారానికి వచ్చేసాం కదా. ఇప్పుడు కూడా ఇలా అందరం ఇక్కడే ఉన్నాం. అందరికంటే కూడా వాళ్ళిద్దరూ నీకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అలా ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నారో ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఒక్కదానివే నోరు తెరిచి మాట్లాడితే తప్ప ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ రాదు. కాబట్టి నీ మనసులో ఏముందో నోరు తెరిచి మాట్లాడు మేఘన అని నిదానంగా ఆమెకు చెప్పాడు. అప్పుడు మేఘన నోరు తెరిచి, ఏమని చెప్పాలి? కన్న తల్లిదండ్రులు వచ్చారు అని వాళ్ళ దగ్గరకు వెళ్ళిపో అని నేను చెప్పలేకపోతున్నాను. అలాగా అని ఒకప్పుడు నా కన్న తల్లిదండ్రులు పడ్డ బాధ క్షోభను వాళ్ళని కూడా పడమని నేను చెప్పలేకపోతున్నాను అని దుర్గా శ్రీధర్ ఇద్దరిని చూస్తూ చెప్పి, ఇప్పుడు నాకు ఏం చెప్పాలో ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. నా పిల్లలిద్దరినీ నా దగ్గర ఉంచుకోవాలి అనిపిస్తుంది. అలానే వాళ్ళు వాళ్ళ కన్న తల్లిదండ్రుల దగ్గరకు చేరుకోవాలి అని కూడా నా మనసు చెప్తుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎటు తేల్చుకోవాలో కూడా నా మనసుకి అర్థం కావటం లేదు. తక్కెటలో వేసి చూసినట్లుగా ఓవైపు పిల్లలు నాకే కావాలి అని నా అమ్మ మనసు స్వార్థాన్ని చూపిస్తూ ఉంటే, మరోవైపు లేదు వాళ్ళ కన్న తల్లిదండ్రుల దగ్గరకు పిల్లల్ని పంపించేయాలి అని నాలో ఉన్న ఆడతనం నాకు గుర్తు చేస్తూ ఉంది. నేను ఏ వైపు మొగ్గు చూపాలో కూడా ఇప్పుడు నాకు తెలియటం లేదు. నేను ఎటువైపు మాట చెప్పాలో అర్థం కాని సందిగ్ధంలో పడిపోయాను. ఒకవైపు చెప్తే ఒకరికి మాత్రమే నేను న్యాయం చేసిన దానిని అవుతాను. అందుకే నేను ఏం సమాధానం చెప్పలేకపోతున్నాను ఇప్పుడు వాడికి అని బాధగా అంటుంది. మేఘన బాధని చూస్తూ ఉంటే అక్కడ ఉన్న అందరికీ కూడా కళ్ళ వెంట నీరు చేరిపోతుంది. నిజమే, యశోద కూడా కృష్ణుడి విషయంలో ఇలానే బాధపడి ఉంటుందేమో అనే ఆలోచన అందరికీ వచ్చింది. అక్కడ ఉన్న అందరూ కూడా పిల్లల్ని ఒక చోటకి మాత్రమే ఉంచండి అని మాత్రం చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న అందరికీ కూడా ఆ సిచ్యువేషన్ ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలానే ఆ నలుగురి బాధ ఏంటి అనేది తెలుస్తుంది. ఆ ఇద్దరు భార్గవ్ భాషిత ఇద్దరిని బాధ పెట్టలేకపోతున్నారు. మేఘన బాధని అర్థం చేసుకున్న దుర్గ ఒక అడుగు ముందుకు వేసి, అమ్మ మేఘన, నా పిల్లలు నీ దగ్గర నుంచి మా దగ్గరకు రాను అంటున్నారు అంటే నువ్వు ఎంత ప్రేమను పంచావో అర్థమయ్యింది. అలానే వాళ్ళ మాటల్లోనే తెలుస్తుంది వాళ్ళ కోసం నువ్వు ఎంత త్యాగం చేశావు అనేది. అటువంటి నిన్ను వదిలిపెట్టి మా దగ్గరకు వచ్చినా సరే వాళ్ళు మాత్రం సంతోషంగా ఉంటారు అని నేను అనుకోను. ఖచ్చితంగా సంతోషంగా అయితే ఉండరు. అందుకని వాళ్ళని నీ దగ్గరే ఉండనివ్వు. ఇప్పటి వరకు మా పిల్లలు ఎక్కడ ఉన్నారు, ఎలా బ్రతుకుతున్నారు, అసలు బ్రతికి ఉన్నారో చనిపోయారో ఏమీ తెలియక నా భర్త ఎంతో కుమిలిపోయారు. అలానే నేను కూడా ఎంతో బాధపడ్డాను. కానీ ఇప్పుడు మా పిల్లలు మా ఎదురుగా ఉన్నారు. వాళ్ళని చూస్తూ ఉంటే మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎంతో సంతోషంగా ఎంతోమంది ప్రేమాభిమానాల మధ్య మీలాంటి మంచి మనుషుల మధ్య బ్రతికారు అని తృప్తి మాకు ఎప్పటికీ ఉంటుంది. మాకు అర్థమవుతూనే ఉంది ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి అనేది. అటువంటిది మిమ్మల్ని వదులుకొని మా దగ్గరకు రమ్మని కూడా మా పిల్లల్ని మేము ఫోర్స్ చెయ్యము. మా పిల్లలు మా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు కదా, సంతోషంగా బ్రతికి ఉన్నారు. కన్న వాళ్ళకి ఇంతకు మించిన ఆనందం ఏమి ఉంటుంది? పిల్లల్ని నీ దగ్గరే ఉంచుకో అని చెప్పి తన భర్త గుండెల మీద వాలిపోతుంది దుర్గా. ఎందుకంటే ఆ మాటలు చెప్పటానికి దుర్గా ఎంత నరకం అనుభవించిందో ఆమెకే తెలుసు. ఎన్నో సంవత్సరాల తర్వాత తన పిల్లలు కనిపిస్తే తన దగ్గరకు రాము అని అంటూ ఉంటే ఆ తల్లి ఎంత నరకం అనుభవిస్తుందో అనుభవించిన ఆమె మనసుకు మాత్రమే తెలుస్తుంది. అర్థమవుతూనే ఉంది ఆ బాధ అక్కడ ఉన్న అందరికీ కూడా. దుర్గ మాటలకు అందరూ కూడా ఎమోషనల్ అయిపోతారు. తల్లి పిల్లల సంతోషం మాత్రమే చూస్తుంది అని ఇక్కడ దుర్గ మాటల్లో క్లియర్ అయిపోయింది.
శ్రీధర్ కూడా దుర్గ మాటలకు ఏకీభవిస్తూ, అవును మేఘన, పిల్లల్ని నీ దగ్గరే ఉండనివ్వు, వాళ్ళ సంతోషం నీ దగ్గరే ఉంది అంటే నీ నుండి వాళ్ళని దూరం చేయటం కూడా కరెక్ట్ కాదు. నాకైనా మీకైనా ఎవరికైనా వాళ్ళ సంతోషమే కదా కావాల్సింది అని అంటాడు. కానీ పిల్లలు దూరంగా ఉంటే తన భార్య ఎంత నరకం అనుభవిస్తుందో తనకు తెలుసు. అయినా కూడా తన మనసు చంపుకొని పిల్లల ఆనందం కోసం ఒప్పుకుంటాడు తన భార్యలానే శ్రీధర్ కూడా. భార్గవ్ భాషిత ఫేస్లో మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్ ఉండదు. నార్మల్గా అక్కడ ఉన్న అందరి వైపు చూస్తూ ఉంటారు. ఆనందం, బాధ, కోపం ఇలా ఏమీ లేదు. ప్లేన్గా అందరినీ చూస్తూ ఉన్నారు. మేఘన దుర్గా దగ్గరకు వచ్చి, మీరు కన్న తల్లిగా ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు, కానీ ఆ పిల్లలు కూడా నా దగ్గర ఉండటం కరెక్ట్ కాదు. ఇన్ని సంవత్సరాలు నేను ప్రేమను పంచారు, ఇప్పుడు మీరు కన్న తల్లిదండ్రులు అని తెలిసారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు మీ దగ్గర ఉండటమే న్యాయం. ఖచ్చితంగా పిల్లల్ని మీ దగ్గరకు పంపిస్తాను, మీ దగ్గరికి ఇద్దరు వస్తారు అంటూ దుర్గ చేతుల్ని పట్టుకుని చెప్తుంది మేఘన. అలా ఇద్దరు తల్లులు కూడా ఒకరి బాధని ఒకరు అర్థం చేసుకొని ఉండటంతో ఒకరి బాధను ఒకరు మనసులోనే పంచుకుంటూనే ఒకరు మాత్రమే ఖచ్చితంగా ఆ బాధను అనుభవించాలి అని అర్థమై ఇద్దరు కూడా మీ దగ్గరే పిల్లల్ని ఉంచుకోండి, మీ దగ్గరే పిల్లల్ని ఉంచుకోండి అని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడే భార్గవి, మీరందరూ వింటాను అంటే నేను ఒక సొల్యూషన్ చెప్తాను అని మధ్యలోనికి వచ్చి చెప్తుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune.